ప్రైజ్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నూతనంగా ఒక్కొక్క దినం మనకిచ్చి వాగ్దానమును చూసి సంతోషిస్తూ ఆనందిస్తున్నట్టు ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. ఆయన అంటున్నాడు, రండి, సంతోషించండి, ఉత్సాహించండి, ఆయనకు నమస్కారం చేయండి, ఆయన్ను మహిమపరచుకోండి, మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవునికరంగా ఉంటాయని ప్రభు మనతో ఈరోజు చెప్తున్నాడు కదా. మరి పలుకుచున్న వాగ్దానం ప్రకారము ఈరోజు మరి కీర్తన గ్రంథము 95వ అధ్యాయం 1వ వచనం, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వనిని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. మన రక్షణ దుర్గమును బట్టి మనము సంతోషగానము చేయుదము. రండి సర్వజనులారా రండి. లోకములో ఏమేమో వెతుకుచున్నారు కదా, అక్కడ కాదు కానీ ఆయన అంటున్నాడు, యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుచున్న పిల్లలారా రండి, ఆయన నామాన్ని ఘనపరచుకుందామని పిలుచుచున్నాడు, సంతోష గానమును చేసుకుందాం అంటున్నాడు. మరి అలాంటప్పుడు ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధంగా ఉండాలని ఇష్టపడుతున్నామా? ఇష్టపడుతున్నట్టయితే ప్రభు అంటున్నాడు, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనను పాలించే మన దేవుడు కాబట్టి ఈరోజు ఆయన మేపు గొర్రెలము మనము. కాబట్టి మన తండ్రి దగ్గరికి పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్లకుండా మనం ఎక్కడ వెళ్తాము? భూమి మీద ఎవరు మనల్ని మేపేవారు ఉండారు? ఎవరు మనల్ని పోషించేవారు ఉండారు? ఎవరు మనల్ని పాలించేవారు ఉన్నారు? ఎవరు లేరు. ఒకే ఒక యేసు ప్రభు మాత్రమే మనల్ని పాలించి మనల్ని దగ్గర తీసుకొని ఆదరించి ప్రేమించేవాడు. గొర్రెలను పిలుచుచున్నాడు, రండి. ఈరోజు నువ్వు నేను కూడా ఆయన పిలిచినప్పుడు ఆయన సన్నిధికి వెళ్ళాలి, వెళ్ళి ఆయన్ను ఘనపరచుకోవాలి, ఆయన మహిమపరచుకోవాలి. అంతేకాని ప్రభు పిలిచినప్పుడు మనం సైలెంట్గా కూర్చొని మన ఇష్ట ప్రకారము మనము జీవించి ప్రభు సమయం వచ్చినప్పుడు మనం కలవరపడితే వ్యర్థమే. అదే ప్రభు అన్నాడు ఒక మాట, మీ హృదయంలో కలవరపరచకూడదు అన్నాడు. కానీ ప్రభునామములోకి వచ్చి ఆయనలో ఆనందిస్తూ సంతోషిస్తూ ఆయన నామానికి ప్రేమైన బిడ్డలుగా ఉన్నట్లయితే మన హృదయం కలవరపడినా అవసరం లేదు. కానీ ఆయన మరిచిపోయి మన ఇష్ట ప్రకారము ఆయన పిలిచినప్పుడు పోకుండా, ఆయన సన్నిధిలో కనిపించకుండా, ఆయన సంతోషపరచకుండా, ఆయన ఘనపరచుకోకుండా ఉత్సాహ గానము చేస్తూ ప్రభునామంలో ధ్యానించుకునే వారు లేకపోతే మన హృదయం ప్రభు వచ్చినప్పుడు కలవరపడతాదండి. అయితే ఆ విధంగా కాదు, కానీ మన తండ్రి ఏ విధంగా చెబుతున్నాడో, తాను పాలించేవాడు, మన దేవుడు మనల్ని పాలిస్తాడు.
అదేవిధంగా ఆయన మేపు గొర్రెలమై ఉంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రభు చెబుతున్న మాటను బట్టి నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో ఉండాలని ప్రభు అంటున్నాడు. మరి మాటకంటే రండి, నమస్కారం చేసి సాగిలపడదాం, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాం. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన వెడల ఎంతో మేలు. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన వెడల ఎంతో మేలు. రండి, సాగిలపడి నమస్కారం చేద్దాం, మోకరించుదాం. ప్రియమైన సహోదరులారా, భూమి మీద మన ఇష్ట ప్రకారం జీవించిన జీవితాలన్నీ వదిలివేసుకొని ఇప్పుడైనా రండి, నమస్కారం మోకరించి నమస్కరించుదాము. మనము ఆయన పిల్లలము, ఆయన మన పరిపాలన చేస్తున్నాడు, ఆయన మళ్ళీ తిరగ రాబోచున్నాడు. కాబట్టి నువ్వు నేను కూడా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనలో మోకరించుదాము. నేడు మీరు ఆయన మాటకు అంగీకరించినట్లయితే ఆయన మీ ఎడల ఎంతో, నేడు మీరు ఆయన మాటను అంగీకరించినట్లయితే ఆయన మీ ఎడల ఎంతో సంతోషిస్తాడు, ఎంతో మేలు పొందినట్టుగా ఆయన ఆనందిస్తాడు. మనం ఆయన మాటను అంగీకరించాల, మనకెంతో మేలు కదా మన తండ్రిలో మనం ఉండటం వల్ల. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆ విధంగా ఉంటున్నామా? మన దేవుడు పిలిచినప్పుడు ఆయన సన్నిధిలో కలిపి చేసుకుందామా? ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మేమెల్లప్పుడూ తండ్రి దినమెల్లన ప్రభు నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరచుకునే కృప మాకు దయచేస్తామని, మా కుటుంబంలో ఆశీర్వదింపబడ దీవించబడాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.